మదనపల్లె ఆరోగ్యవరం కేంద్రంగా ఐదు వందలకు పైగా గోవులను హత్య చేశారని బీజేపీ నేత నార్ధారెడ్డి ఆరోపించారు. సీటీఎం రోడ్డులోని ఆరోగ్యవరం వద్ద ఉండే ఓ కోళ్ల ఫారంలో ఆదివారం గోవులను వధిస్తుండగా వెళ్లి అడ్డుకున్నట్లు తెలిపారు. ఇక్కడ వాతావరణం చూస్తే ఐదు వందలకు పైగా గోవులను దారుణంగా హత్య చేశారని అన్నారు. మన భారతదేశంలో ఉన్నామా అనే సందేహం, త్వరలో మదనపల్లెకి బంగ్లాదేశ్ పరిస్థితి దాపురించనుందని హిందువులు మేల్కోవాలని అన్నారు.
రైట్.
ఎక్కువ ఇళ్ళు ఉన్నాయి. దాని పక్కన ఒక పాడుపడిపోయిన దారి ఉంది. ఆ దారి లోపల వస్తే కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారం సమీపంలో సుమారు వందల కొద్ది ఆవుల్ని గోవధ చేసినారు. మా మా యొక్క కార్యకర్తలు గోవధ జరిగే టయానికి ఇక్కడికి వస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. సుమారు నలభై యాభై మంది ఆవులు కట్ చేసినారు. ఒక కోళ్ల ఫారంలో దారుణ దారుణంగా ఆవులు కట్ చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కబేళం ఇప్పుడే షూట్ చేసినాము. ఆ కబేళంలో వందల కొద్ది ఆవులు.